Hello, praise the Lord. ఈరోజు మనము మన మొట్టమొదటి నాగరికత ఏమిటి, మొట్టమొదటి మానవుడు ఎక్కడ జీవించాడని తెలుసుకుందాము. మన మొట్టమొదటి నాగరికత వచ్చేసి సింధు నాగరికత లేకపోతే మోహంజోదారో నాగరికత కాదు, కానీ మన మొట్టమొదటి నాగరికత వచ్చేసి మెసొపొటేమియా నాగరికతగా ఉంది. మొదటి మానవుడు ఎక్కడ జీవించాడు అంటే యూఫ్రటీస్, టెగ్రిస్ నదుల దగ్గర అని. ఈ విషయాన్ని ముందే బైబిల్ సెలవిచ్చింది. ఆది కాండము 2వ అధ్యాయము 14 వచనం మనం చూస్తే మొదటి మానవుడు యూఫ్రటీస్ నది దగ్గర జీవించి ఉన్నాడని మనం చూస్తున్నాము. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు.
దేవుడు నేలమన్నుతో తన పోలికలో తన స్వరూపమందు మానవుని కలగజేసి తన నాసికారంధ్రంలో జీవవాయువులు ఊదాడు. అతనే ఆదాముగా ఉన్నాడు. మన మొట్టమొదటి నాగరికత వచ్చేసి మెసొపొటేమియా నాగరికత. మన మొట్టమొదటి మానవుడు జీవించింది యూఫ్రటీస్ నది దగ్గర. ఆ మానవుడి పేరే ఆదాము. జీవ పరమాణు సిద్ధాంతం అనేది, అంటే కోతి నుంచి మనిషి వచ్చాడని డావిన్సీ తీసుకొచ్చిన సిద్ధాంతము, అది ప్రతిపాదనే కానీ అది నిజమని ధృవీకరింపబడలేదు. కాబట్టి ఈరోజు మనము మన మొట్టమొదటి నాగరికత ఏమిటి, మొట్టమొదటి మానవుడు ఎవరో తెలుసుకున్నాము. ఇలాంటి వీడియోస్ కొరకు మన బైబిల్ హిస్టరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Have a nice day. God bless you. Bye.